గారు 2014 ముందు సార్ భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచ దేశాలలో అత్యంత బలహీనమైనటువంటి టాప్ 5 దేశాల్లో భారతదేశం పార్ట్గా ఉంది. అలాంటిది ఈ 11.5 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో టాప్ 5, అది పరిపుష్టమైనటువంటి బలవంతమైనటువంటి టాప్ 5 జాబితా. ఈరోజు టాప్ 4 లో ప్రపంచ దేశాల్లో 4వ స్థానం, జపాన్ని దాటి $4.2 ట్రిలియన్ యొక్క ఆర్థిక శక్తిగా భారతదేశం అవతరించడం నిజంగా ఒక సుదీర్ఘ ప్రయాణం, ఒక నిరంతరంగా కృషి చేశారు. కృషి వల్లభుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, అలాగే 140 కోట్ల ప్రజలు అందరు కలిసి ముందుకు నడిపించారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకనే it is not a one night story అండి. ఇదేదో ఒకసారి జరిగిపోయింది, ఫ్లూక్ గా జరిగిపోయింది కాదండి. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇటువంటి పొజిషన్ 4వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎప్పుడు అవతరించలేదు. ఫస్ట్ టైం మనం అవతరించాం. బట్ ఇది ఎలా జరిగింది? గత ప్రభుత్వాలకి సాధ్యం కాలేదు, ఈ ప్రభుత్వానికి ఎలా సాధ్యమైంది అంటే, ఒకటి ప్రజలకి నరేంద్ర మోడీ గారి మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ రకంగా నిస్వార్థంగా నిజాయితీగా దేశం కోసం జీవిస్తూ అన్నిత్యం తప్పిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు, ఆయన మీద ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం, అలాగే ఆయన తీసుకున్నటువంటి అనేక చారిత్రాత్మక నిర్ణయాలు. ప్రపంచ దేశాల్లో అండి చాలా మంది నేతలకు అనేక అవకాశాలు వస్తాయి. అయితే ఆయా అవకాశాల్లో ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్నదే ముఖ్యం. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకున్నాకండి, ఎవరు ఏ ప్రధానమంత్రులు మరుగుదొడ్లు నిర్మించాలని చెప్పి ఆలోచన రాలేదు. ఎందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరుగుదొడ్లు నిర్మించాలన్నారు? 12 కోట్ల మరుగుదొడ్ల నిర్మాణం. ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఇబ్బందిని గ్రహించారు కాబట్టి 12 కోట్ల. ఇది వారి యొక్క ఆయా వర్గాలు, పేద బడుగు బలహీన వర్గాల యొక్క మనోస్థైర్యాన్ని, అలాగే తద్వారా ఆ తర్వాత వచ్చినటువంటి మార్పులు వాళ్ళ యొక్క ఆర్థిక పరిపుష్టికి ఉపయోగపడింది, తద్వారా దేశ ఆర్థిక పరిపుష్టికి ఉపయోగపడింది. ఎలాగంటే అదైన తర్వాత నెక్స్ట్ నిర్ణయం తీసుకు చారిత్రక నిర్ణయం, ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇప్పుడు నేను కూడా ఆ రోజు 2014-15లో ఇది ఎలా సాధ్యం అవుతుంది, ఇన్ని కోట్లు ఇన్ని సంవత్సరాల పాటు బ్యాంకింగ్ రంగాలకి అకౌంట్లు ఓపెన్ చేయలేదు, నేను అకౌంట్ ఓపెన్ చేయాలంటే 1.25 లక్ష పేపర్లు అడిగారు ఆ రోజు నన్ను. నేను ఇంజనీరింగ్ చదువుతున్న రోజు పేపర్ అకౌంట్ అంటే అది తీసుకురా, ఇది తీసుకురా, రెఫరెన్స్ సంతకం తీసుకురా, ఉన్న ఖాతా వాడు సంతకం తీసుకురా, ఆ షూరిటీ పెట్టి ఎలా సాధ్యం? సుసాధ్యం చేశారు. 50 కోట్ల బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేశారండి. ఏ పేద బడుగు బలహీన వర్గాలకి బ్యాంకింగ్ సెక్టార్ కు దూరంగా ఉన్నారు, అనార్గనైజ్ సెక్టార్లు ఉండిపోయారు. ఎవరికైతే అప్పు పుట్టేది కాదు, అప్పు పుడితే 6 రూపాయలు వడ్డీ, 10 రూపాయలు వడ్డీ, వాళ్ళు నమ్మి ఏ పూచీకత్తు లేకుండా ఒక్క రూపాయి ఇచ్చిన బ్యాంక్ లేదు. బయట ప్రైవేట్ ప్లేస్ తీసుకునే వాళ్ళు 6 రూపాయలు 10 రూపాయలు వడ్డీలు తినేసేవాళ్ళు. అలాంటి పేదలందరినీ బ్యాంకింగ్ సెక్టార్ లో అంటే ఫార్మల్ సెక్టార్ లో తీసుకురావడం. కొంతమంది బ్యాంక్ అధికారులు ఆ రోజు కూడా అనుకున్నారు, వీళ్ళందరూ జీరో బ్యాలెన్స్ అకౌంట్, ఏం డబ్బు పెట్టరు, వాళ్ళ దగ్గర ఏముంటది. అలాంటిది ఈ రోజు ఆ ఖాతాలో లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఆ పేదలు డిపాజిట్లు చేసుకున్నారు, అలాగే వ్యాపారాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ పూచికత్తు లేకుండా లక్షలాది కోట్లాది లక్షల కోట్ల 30 లక్షల కోట్ల రూపాయలు పేదలకు ఇచ్చారండి వ్యాపారాలు చేసుకోమని. ఇప్పుడు సాధ్యపడిందండి? ఏ ప్రధానమంత్రిని ఆలోచించారండి? ఏ ప్రభుత్వం ఆలోచించిందండి? వాళ్ళందరూ అలా వ్యాపారాలు చేసుకున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నారు, కొంతమంది పెద్ద వ్యాపారాలు చేసుకున్నారు, అనేక పథకాలు తీసుకొచ్చారు. సో తద్వారా ఆర్థిక వ్యవస్థ మెరుగుపడింది, వాళ్ళ యొక్క పేదరికం నుంచి బయటికి రాగలిగారు. ఇప్పుడు 2014 ముందండి 33% మంది కటిక పేదరికం ఉన్నారు. ఈ రోజు అది 2% బిలో పడిపోయింది. వాళ్ళందరూ మధ్యతరగతి లేకపోతే బిలో మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి చేరుకున్నారు కాబట్టి వాళ్ళకి అవసరాలు పెరిగాయి కాబట్టి మేక్ ఇన్ ఇండియా స్కీమ్ లాంటిది ఉపయోగపడింది. ఎలా ఉపయోగపడింది? మేక్ ఇన్ ఇండియా, భారతదేశంలో అన్ని మనం ఉత్పత్తి చేసుకోవాలి, దిగుమతి మీద ఆధారపడకూడదు, ఎగుమతి చేయాలి. డిఫెన్స్ రంగం కూడా తరతరాలుగా దిగుమతి మీద ఆధారపడ్డాం. రక్షణ రంగంలో లక్షలాది కోట్లు దిగుమతి చేసుకుంటూ దానిలో కమిషన్ మొక్కేయటం తినేయటం సరిపోయింది. అలాంటిది ఈ రోజు డిఫెన్స్ రంగంలో మనం ఉత్పత్తి చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, 50,000 కోట్ల పైసలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అలాగే మనకున్నటువంటి పారిశ్రామిక రంగాలు, తయారీ రంగాన్ని ఇంకా పెంచుకుంటాం చేత ఉద్యోగ కల్పన చేశాం. అలాగే డిమాండ్ మన డొమెస్టిక్ మార్కెట్ ఈ రోజు ఇంత బలిష్ట స్థాయికి రావడానికి కారణం కేవలం మనం ఎక్స్పోర్ట్స్ మీద ఆధారపడలేదండి. మనకు ఉన్న ఉత్పత్తుల్ని మనమే కన్జ్యూమ్ చేసుకుంటున్నాం. 140 కోట్ల ప్రజలు ఉన్నాం. ఈరోజు ఇందాక మీరు ఇంట్రడక్షన్ చెప్పారు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాన్యం ఉంది, ప్రపంచవ్యాప్తంగా అనేక ఇబ్బందులు, WTO ఉల్లంఘిస్తూ ఈరోజు అమెరికా మన మీద సుంకాలు విధిస్తుంది. విధించినప్పటికీ మనం ఈ స్టేజ్ లో ఎందుకున్నామంటే మన దేశీయంగా ఉన్నటువంటి మార్కెట్ పెరిగింది, అన్ని వాళ్ళు ఆ దిగువ పేదల నుంచి దిగువ మధ్యతరగతికి వచ్చారు, వాళ్ళ అవసరాలు పెరిగాయి. అందుకనే టూ వీలర్ ఉత్పత్తిలో మన ప్రపంచంలో రెండో స్థానంలో ఏదో ఉన్నాం. అలాగే మనం మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగం 2014 ముందు ఎలా ఉన్నాం, ఈ రోజు ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నాం. అలాగే ఆటోమొబైల్ కార్లు మూడో స్థానంలో ఉన్నాం, స్టీల్ ఉత్పత్తి నాలుగో స్థానంలో ఉన్నాం. అలాగే వ్యవసాయ ఉత్పత్తి కూడా బాగా గణనీయంగా పెంచుకున్నాం, ఎగుమతులు చేస్తున్నాం. అలాగే ఇంకో కీలకమైన అంశం డిజిటల్ ట్రాన్సాక్షన్. ఈ రోజు మనం ఫార్మల్ ఎకానమీకి వచ్చాం. నోట్లు రద్దు చేసామండి. నోట్లు రద్దు చేసినప్పుడు పెద్ద నోట్లు రద్దు చేసాం. అప్పుడు అందరూ ఏమన్నారు, అబ్బాయి చాలా క్యూ లైన్ అయిపోయారు. కానీ ప్రజలు సహకరించారు. ప్రజలు నరేంద్ర మోడీ గారితోనూ మనతోనూ ఉన్నారు ఈ రోజు. దానివల్ల అలాగే ఆదాయ పన్నులు కూడా సంస్కరించాం. ఆదాయ పన్నులు ఇది వరకు 1,00,000 వరకు ఎగ్జామ్షన్ అయింది, ఈ రోజు 12.5 లక్షల వరకు ఎగ్జామ్షన్ వచ్చింది. ఎన్ని సంస్కరణలు డిజిటల్ ట్రాన్సాక్షన్ తీసుకొస్తే ఏమన్నారు ఆ రోజు ప్రతిపక్ష చిదంబరం గారు, అబ్బాయి ఇవన్నీ ఎలా అవుతాయి, ఆ పచారీ కొట్టుకోడికి ఏం తెలుసుద్ది, తోటకూర అమ్మే వాళ్ళకి ఎలా తెలుసుద్ది, ఇవన్నీ అవ్వ భారతదేశంలో అవ్వ అన్నారు. అలాంటిది ఈ రోజు ప్రపంచంలో అత్యంత డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తున్నటువంటి దేశం మంది. బట్ అది తీసుకొచ్చింది ఎవరు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కదా. ఏ మన్మోహన్ సింగ్ గారు గొప్ప ఆర్థికవేత్త కదా, ఓకే స్వర్గీయులయ్యారో వాళ్ళు అనకూడదు, బట్ నేను వాస్తవం చెప్పాలి కాబట్టి గొప్ప ఆర్థికవేత్త. మరి ఆయన ఎందుకు తీసుకురాలేదు డిజిటల్ ట్రాన్సాక్షన్స్? మరి ఆయన ఎందుకు తీసుకురాలేదు? జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేయాలి ఆయనకి ఎందుకు రాలేదు? మరి ఈ పెద్ద నోట్లు రద్దు చేయాలి, రద్దు చేస్తేనే అంత ఇది అవుతుంది ఆయనకి ఎందుకు రాలేదు? సో నేను తయారీ రంగం ఇలా పెంచాలని చెప్పి ఆలోచన ఆయనకి ఎందుకు రాలేదు? ఆ ఆలోచన చేసిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ముందు ఇక్కడ అప్రిషియేట్ చేయండి. మేము కూడా మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం లాగా, కాంగ్రెస్ ప్రభుత్వం లాగా ఏమి చేయకుండా ఉంటే బలహీనమైనటువంటి టాప్ 5 లోనే ఉన్నాం. ఆయన చేసిన ఘనకార్యం ఏంటి? బలహీనమైన టాప్ 5 లో ఉన్నాం.